ఏ క్షణమైన స్థానిక నోటిఫికేషన్. ఖరారైన 31 జడ్పీటీసీల రిజర్వేషన్లు బీసీ 13, ఎస్సీ 6, ఎస్టీ 4, జనరల్ 8. 31 జడ్పీల్లో 15 సీట్లు మహిళలకు. పిఆర్ డైరెక్టర్ గెజిట్ విడుదల. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్, వార్డు మెంబర్ల రిజర్వేషన్లు ఖరారు. అధికారులతో ఎస్ఈసి మీటింగ్. కమిషనర్కు 4 శాఖల నివేదికలు. తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలో దీన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీలు అగ్రకుల పేదలు ఎలా తీసుకున్నారో తెలియదు కానీ అతి త్వరలో ఎలక్షన్ల పండుగ రాబోతుంది. రానే ఎదురు చూస్తున్నటువంటి పండుగ కోసం ఎదురు చూస్తున్నటువంటి అందరికీ ఇది ఒక శుభవార్తగా పరిగణించుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్లు వస్తే మన ఇంటికి 500, 1000 రూపాయలు వస్తాయి కాబట్టి ఇది మన బీసీ, ఎస్టీ ప్రజలకి, నిరుపేదైనటువంటి అందరికీ పండగలాగా ఉంటుంది కాబట్టి ఇది మనందరికీ పండగనే అనుకోవాలి. వార్తల్లోకి వెళ్ళినట్లయితే రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పంచాయతీరాజ్ శాఖ ఇందుకు సంబంధించిన కసరత్తు మొదలుపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వేర్వేరు జీవోలు జీవో నెంబర్ 9, 41, 42 మార్గదర్శకాలకు అనుగుణంగా రిజర్వేషన్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు ఖరారు చేశారు. రాష్ట్రంలో మొత్తం 31 జిల్లా పరిషత్లు ఉండగా బీసీలకు 13, ఎస్సీలకు 6, ఎస్టీలకి 4, జనరల్ అంటే అన్రిజర్వ్డ్ ఎవరైనా పోటీ చేసుకోవచ్చు. అన్రిజర్వ్డ్ అంటే స్థానాలు 8గా నిర్ధారించారు. స్థానిక సంస్థలో మహిళలకు 50 రిజర్వేషన్ ప్రకారం 31 జడ్పీల్లో 15 స్థానాలను మహిళలకు కేటాయించారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 31 జడ్పీల్లో 15 వాళ్ళకు ఉన్నటువంటి 50% మహిళా రిజర్వేషన్ ప్రకారం 15 మహిళలకే ఇవ్వడం జరిగింది, కేటాయించారు. ఈ మేరకు పంచాయతీరాజ్ డైరెక్టర్ శనివారం గెజిట్ కూడా విడుదల చేశారు. జడ్పీల రిజర్వేషన్ల గెజిట్ కాపీ అందగా జిల్లా వారీగా ZPTC, MPP, MPTC, sarpanch, ward సభ్యుల రిజర్వేషన్ల గెజిట్ కాపీలు అందాల్సి ఉన్నది. ఇవన్నీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎస్ఈసికు చేరగానే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉన్నది. తొలుత ఎంపీటీసీకి ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలకు మొత్తం 3 దశల్లో బ్యాలెట్ పద్ధతులు నిర్వహించాలని ఎస్ఈసి నిర్ణయించింది. తొలుత ఎంపీటీసీ, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినట్టు తెలిసింది. ప్రభుత్వం నుంచి ఎన్నికలకు ఏ విధంగా ఎన్నికలకు సంబంధించిన అన్ని నివేదికలు అందిన వెంటనే నోటిఫికేషన్ రిలీజ్ చేసేందుకు అవసరమైనటువంటి ప్రక్రియను పూర్తి చేసే పనులు ప్రస్తుతం ఎస్ఈసి తలమునకలై ఉన్నట్టు సమాచారం. ఇక కోర్టులో కేసులను సైతం ఎన్నికల కమిషన్ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నట్టు తెలిసింది. రిజర్వేషన్లపై దాఖలైన పిటిషన్ వచ్చే నెల 8వ తేదీకి వాయిదా వేసిన హైకోర్టు వ్యాఖ్యలను కూడా పరిగణలోకి తీసుకున్నట్టు సమాచారం. ఉన్నతాధికారులతో ఎస్ఈసి కీలక సమావేశం.
స్థానిక ఎన్నికలపై శనివారం రాష్ట్ర ఎన్నికల సంఘం TGSEC Telangana state election commission కీలక సమావేశం నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని నిర్వహించిన సమావేశానికి CS Ramakrishna Rao, additional DG Mahesh Bhagat, Panchayati Raj ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శులు ఎస్ శ్రీధరబాబు, సందీప్ కుమార్ సుల్తానియా, ఎక్సైజ్ శాఖ కమిషనర్ హరికిషన్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అంశాలపై పంచాయతీరాజ్ శాఖ, పంచాయతీరాజ్, పోలీస్, ఎక్సైజ్ శాఖల నివేదికలను ఎలక్షన్ కమిషనర్ తీసుకుంది. గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ నెల 30వ తేదీ లోపు స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉన్నది. కానీ తాజా పరిణామాల నేపథ్యంలో హైకోర్టు విధించిన డెడ్ లైన్లోగా ఎన్నికలు పూర్తి చేసే పరిస్థితి లేదు. కావున ఆలోపు కనీసం నోటిఫికేషన్ ప్రకటించి ఎన్నికల ప్రక్రియను ప్రారంభించామని, వచ్చే నెలాఖరు లోపు పూర్తి చేస్తామని, ఆ మేరకు అనుమతి ఇవ్వాలని హైకోర్టుకు విన్నవించేలా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం చెప్పాలని చూస్తున్నట్టు తెలిసింది. ఓకే, ఇక చూసుకుంటే ఎక్కడ ఎస్టీకి, ఎక్కడ బీసీకి, ఎక్కడ అన్రిజర్వ్డ్, ఎక్కడ మహిళకి అని చూసుకుంటే ఇక్కడ ఉంది మనకి. సో ఇది కూడా చదివి వినిపిద్దాం. క్రమ సంఖ్య, జిల్లా పరిషత్ పేర్లు, రిజర్వేషన్ విత్ కేటాయింపు విత్ రిజర్వేషన్. సో ఖమ్మం వచ్చేసి ఎస్టీ జనరల్, ములుగు వచ్చేసి ఎస్టీ మహిళ, నల్గొండ వచ్చేసి ఎస్టీ మహిళ, వరంగల్ వచ్చేసి ఎస్టీ జనరల్, హనుమకొండ వచ్చేసి ఎస్సీ మహిళ, జనగామి వచ్చేసి ఎస్సీ మహిళ, జోగులాంబ గద్వాల్ వచ్చేసి ఎస్సీ జనరల్, రాజన్న సిరిసిల్ల వచ్చేసి ఎస్సీ జనరల్, రంగారెడ్డి ఎస్సీ మహిళ, Sangareddy SC general, Jayashankar Bhupalpally BC general, Karimnagar BC general, Kumram Bheem Asifabad BC general, 14th Mahabub Nagar BC మహిళ, మంచిర్యాల బీసీ మహిళ, నాగర్ కర్నూలు బీసీ మహిళ, నిర్మల్ బీసీ మహిళ, నిజామాబాద్ బీసీ మహిళ, సిద్దిపేట బీసీ మహిళ, సూర్యాపేట బీసీ మహిళ, వికారాబాద్ బీసీ మహిళ, వనపర్తి బీసీ మహిళ, యాదాద్రి భువనగిరి ఆదిలాబాద్ బీసీ, ఆదిలాబాద్ జనరల్ మహిళ, జనరల్ అంటే అన్రిజర్వ్డ్ జెడ్పీ, అది ఎవరైనా పోటీ చేయొచ్చు. భద్రాద్రి కొత్తగూడెం జనరల్, జగిత్యాల జనరల్ మహిళ, Kamareddy general, Mahabubabad general, Medak general, Narayanpet general, Peddapalli general. ఈ జనరల్ అన్నటువంటి అన్ని ఏ క్యాస్ట్ వాళ్ళైనా ఇక్కడ జనరల్ ఉన్నటువంటి మహిళ, జనరల్ మూమెంట్ ఎవరైనా చేయొచ్చు. మిగతా మాత్రం ఎస్టీ జనరల్ అంటే ఎస్టీలో ఉన్నటువంటి ఎవరైనా చేయొచ్చు, మగ ఆడ. మహిళ ఉన్న దగ్గర మాత్రం మహిళలు ఆ కులానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే పోటీ చేయాల్సి ఉంటుంది కాబట్టి. సో ఇది మొన్న జరిగినటువంటి ఆఫ్టర్ బీసీ కులగణన జరిగిన తర్వాత వచ్చినటువంటి రిజర్వేషన్ ఇది. సో ఇది చూస్తే మాత్రం జనరల్ స్థానాలు మాత్రం చాలా 95% తగ్గినట్టుగానే మనకు అనిపిస్తున్నది. సో బీసీ 42% రిజర్వేషన్ తెలంగాణ జనరల్ కోటా మీద చాలా ప్రభావం చూపించిందని మనం అనుకోవచ్చు. సో ఏదేమైనా కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 2023 డిసెంబర్ 3 నాడు ఏర్పడితే ఇప్పటికీ కూడా దాదాపుగా స్థానిక ఎలక్షన్లు నిర్వహించే పరిస్థితుల్లో మరి ప్రభుత్వానికి అంటే రేవంత్ రెడ్డి గారికి భయమై నిర్వహిస్తలేడా, లేకపోతే బీసీ 42% అడ్డం పెట్టుకొని ఎలక్షన్లని దాటవేస్తూ పోతున్నాడు అనేది కూడా మనకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. సో ఇదంతా ఇచ్చిన తర్వాత నిన్న ఈవినింగ్ కోర్టు మళ్ళా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. 42% జీవో ఎలా రిలీజ్ చేస్తారు, అది ఆల్రెడీ ఇంకా కోర్టులోనే ఉంది కదా, ఎలా రిజర్వేషన్ మీరు చేస్తారని మళ్ళీ కోర్టు వీళ్ళకి మొట్టికాయలు వేయడం కూడా జరిగింది. సో ఇది ఉంటుందా పోతుందని కూడా తెలియదు ఇప్పుడు పరిస్థితి. సో మళ్ళీ కోర్టు 8వ తారీఖు 8కు 9 అక్టోబర్ 8 are 9కి ఆ 42% మీద మళ్ళీ ఒకసారి విచారణ చేసిన తర్వాత జియో మీరు పాస్ చేసుకోండి అన్నట్టుగానే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది హైకోర్టు. తెలంగాణ హైకోర్టు ఆ విధంగా స్టేట్మెంట్ ఇచ్చింది. మరి ఇవి తర్వాత మారతాయా మళ్ళీ ఇవేనా అనేది కూడా సో ఆఫ్టర్ కోర్టు విచారణ తర్వాత మాత్రమే తెలుస్తుంది మనకి. సో ఇది కోర్టు ఇచ్చింది అనమాట. సో ఇది కోర్టు స్టేట్మెంట్. జీవో ఎలా తెచ్చారు, లేకుండా అధికారుల చట్ట ఉత్తర్వులను సబార్డినేట్ లెజిస్లేషన్ ఎలా జారీ చేస్తారు అని హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీసింది. జీవో 9ను సవాల్ చేస్తూ దాఖలైన అత్యవసర పిటిషన్లపై హైకోర్టు శనివారం దాదాపు గంటన్నర పాటు విచారణ జరిపింది. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని పలు ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసింది. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని అసెంబ్లీలో ఏ పార్టీ వ్యతిరేకించలేదు. ప్రభుత్వం ఉద్దేశం మంచిదే కావచ్చు, అయినప్పటికీ ఆ రిజర్వేషన్ల పెంపు విషయంలో ప్రభుత్వం అనుసరించే విధానం చట్టబద్ధమైనదిగా ఉండాలి కదా. పంచాయతీరాజ్ చట్టంలో సెక్షన్ 285A రద్దుకు అసెంబ్లీ చేసిన తీర్మానానికి అనుగుణంగా గవర్నర్ బిల్లును ఆమోదించకుండానే ప్రభుత్వం సబార్డినేట్ లెజిస్లేషన్ చేయవచ్చునా? ఆ బిల్లు గవర్నర్కు పంపి నెల రోజులైనా తిరగకుండా ప్రభుత్వానికి తొందర ఏమిటి? బిల్లుకు గవర్నర్ ఆమోదం లేకుండా జీవో 9ని ఎలా జారీ చేస్తారు? గవర్నర్ ఆమోదించే వరకు ఎందుకు ఆగడం లేదు అని ప్రశ్నించింది. గవర్నర్ వద్ద బిల్లు పెండింగ్లో ఉన్నప్పుడు ముందుకు వెళ్ళవచ్చని ఏ చట్టంలో ఉన్నదో, ఏ కోర్టు తీర్పిచ్చిందో తెలియజేయండి అని ప్రభుత్వానికి స్పష్టం చేసింది. ప్రభుత్వం కోరుతున్నట్టుగా ఆ పిటిషన్ విచారణ వాయిదా చేస్తామని పేర్కొంటూ అప్పటి వరకు ఎన్నికల నోటిఫికేషన్ జారీ కాబోదని ప్రభుత్వం హామీ ఇస్తుందా అని ప్రశ్నించింది. ప్రభుత్వం హామీ ఇవ్వకపోతే జీవో 9 అమలు నిలిపివేయాల్సి వస్తుందని తెలిపింది. సో వాస్తవంగా ఏంటంటే 42 బిల్ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ తెలంగాణ గవర్నమెంట్ ఉన్నటువంటి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారి దగ్గరే ఉన్నది పెండింగ్లో. ఇంకా ఫైల్ యాక్సెప్ట్ చేసిన కానీ అది కోర్టులో ఇంకా యాక్సెప్ట్ కాలేదు. సో జీవో నెంబర్ 9 ఇంకా గవర్నర్ దగ్గరే ఉన్నది. తను ఎలాంటి పర్మిషన్ ఇవ్వకుండానే తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి ఎలక్షన్లకు ముందుకు పోతుంది. సో ఆ విధంగా కోర్టు ఏం చేసిందంటే గవర్నర్ దగ్గర ఉన్నదాన్ని ఉండగానే మీరు ఎలా ఎలక్షన్లకు పోతారు, మీరు ఎందుకు ఎలక్షన్లకు ఇంత తొందరపడుతున్నారు అన్నట్టుగానే మాట్లాడుతుంది. సో 9వ తారీఖు నాడు మళ్ళీ హైకోర్టు విచారణ చేపట్టిన తర్వాత ఏంటి అనేది తెలుస్తుంది. సో అప్పటిదాకా మనం 100% వెయిట్ చేయాల్సింది.